సినిమా సినిమా నేనే నేనే వెంకటేష్ని ఏమైంది చూడు కడతలు కూడా తెచ్చా ఎట్టుకో వేసుకో కడతలు వేసుకో సరే ఉండు నేనేస్తా ఈ సినిమాలో ఈ సినిమా సంక్రాంతికి వస్తామని సినిమా చూసాక నేనైతే ఇంకా వెంకటేష్ని అయిపోయా మన బాను అయితే ఐశ్వర్య రాజేషన్ అయిపోయింది హీరోయిన్ హీరో అయితే ఈ సినిమాలో ఉన్నది మేము ఇద్దరం అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీ ఉంటాము అని ఫీల్ అయ్యాం అంటే అని ఫీల్ అయ్యాం అంటే ఈ సినిమా ఐశ్వర్య ఉంది ఎవరు ఎవరు ఇందులో ఉంది సో యూత్ కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది సో అందరూ చూడాలని నేను కోసం ఓకే అండ్ లవర్ అండ్ వైఫ్ ఇద్దరు ఉన్నారు కదా ఇద్దరి మధ్యలో వెంకటేష్ ఉన్నాడు కదా అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి ఎలా అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అని నేను బయటికి మొత్తం చెప్పాను కానీ పెళ్ళి చూడాలి అందరూ కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి కొంతమందికి సో ఈ సినిమా చూసాక మీరు చెప్పుకోవాలని నేను అండ్ ఏంటి రోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్ లో వేసుకున్నారు మేము లోపల క్యాన్స్ చేయడానికి వచ్చాను అదే వేసాను సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్ సో అందుకే గెట్అప్ చేసాను